సీట్ లో రిజర్వేషన్లు పెట్టింది మనం ఈ రోజు నేను ఇస్తున్నా ఎవరైనా సరే ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు అవుతుంది గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం ఆడబిడ్డలకు న్యాయం చేస్తాం ఈ సంవత్సరం ఒక లక్ష మంది డాక్రా సంఘాలని పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం ఇరవై రెండు మందికి ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఇరవై మంది గెలిచారు ఈ రేషియోలో చూస్తే ఎంతమంది ఎమ్మెల్యేలుగా మహిళలకు ఇస్తే ఎంపీలుగా ఇస్తే తప్పకుండా ఎక్కువ గెలిచే అవకాశాలున్నాయి దీన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే ఇక్కడే కడపలో మీరు చూస్తే మాధవరెడ్డి ఉంది ఆమెను అందరూ కూడా తక్కువ అంచనా వేశారు రిజల్ట్ చూశారు అదరగొట్టింది అదే మహిళా శక్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే మీ అందరికి హామీ ఇస్తున్నాను ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశాం మళ్ళీ హామీ ఇస్తున్నా ఈ నెలలోనే లేకుంటే నెక్స్ట్ నెల లోపల తల్లికి వందనం ఎంత మంది పిల్లలుంటే అంత మందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత మా నాదేని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక పక్కన ఆగస్ట్ పదహైదు నుంచి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు కల్పించే బాధ్యత నాదని మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికి దీపం కింద కనెక్షన్లు ఇచ్చా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం డాక్రా సంఘాలు పెట్టాం సాధికారత ముందుకు పోతున్నాం భవిష్యత్తులో నేను ఇప్పుడు చూస్తున్నాను మగవారితో సమానంగా మా ఆడబిడ్డలు ఇక్కడ లేరు ఆ రోజు తొందరలోనే వస్తుంది మగవారి కంటే ఎక్కువ మంది మహానాళ్ళు మా ఆడబిడ్డల్ని చూసే రోజు తొందరలో వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయంగా ఆర్థిక పరంగా సామాజికంగా నా ఆడబిడ్డలు మగ బిడ్డలతో సమానంగా ఉండాలనేది నా సంకల్పం ఏమో మా ఆడబిడ్డలు మీరు సిద్ధమా అని అడుగుతున్నా ఏంట మీరు కూడా సిద్ధమా సహకరించడానికి అని అడుగుతున్నా ఆడబిడ్డల్ని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ భవిష్యత్తు బంగారుగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఇంకో అన్నదాత గండగా ఉంటాం యాభై రూపాయలకే కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత పార్టీ తెలుగుదేశం పార్టీ యాంత్రీకరణ రుణాలు సబ్సిడీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పామాయిల్ లాంటి సాగులు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల కంటే ముందు చేయాలని మైక్రో ఇరిగేషన్ తీసుకురావడమే కాకుండా తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం అదే సమయంలో నేను ఒటే కోరుతున్నాను ఆహార పలవాట్లు మారాయి దీనివల్ల చాలా వరకు పంటలు కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది సాగు పద్ధతులు మారాలి ఈరోజు మనం ఆలోచించేది ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ఏరియాలో అరకు కాఫీ చూస్తే ఇరవై ఏళ్ళకు ముని ప్రపంచం మొత్తం అరకు కాఫీ అంటే టేస్ట్ చేయని వాళ్ళు లేరంటే వరల్డ్ బెస్ట్ బ్రాండ్ గా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క కోస్టల్ ఆంధ్రలో అక్వా రాయలసీమలో ఆర్టికల్చర్ మిగిలిన ప్రాంతాల్లో వాణిజ్య పంటలు ప్రజల రైతుల జీవితాలనే మీకు తెలియజేస్తున్నా ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరం పూర్తి చేస్తాం సీమలో ఉండే ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరం బనకచర్ల పూర్తి చేసి రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం శ్యామలం చేసే బాధ్యత మనం పెట్టుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ అన్నదాతకు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు కేంద్రం ఇచ్చేటప్పుడు మన వాటాగా మూడు విడతల్లో వాళ్ళ అకౌంట్లో జమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను రైతుల పంటలకు లాభసాటిగా గిట్టుబాటు ధరిపిచ్చే బాధ్యత తీసుకుంటాం దీంతో మనం ముందుకు పోతామని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇకపోతే యువ శక్తి నిర్వీర్యం చేశారు ఒకటే ఆమె ఇస్తున్నా యువ శక్తి నిర్వీర్యం కావడానికి వీలు లేదు అలాంటి శక్తిని మీరు చూస్తే నేను జైల్లో ఉన్నప్పుడు అదకారణంగా జైల్లో పెడితే దగ్గర దగ్గర వంద దేశాల్లో యాభై రెండు యాభై మూడు రోజులు రాజీ లేని పోరాటం చేశారంటే అది నాకు వాళ్ళ ఉండే వాళ్లకు నా ఉండే అభిమానం అందుకనే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను మన యువత ప్రపంచంలో నెంబర్ వన్ గా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని డిఎస్సి ప్రైవేట్ ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రపంచానికి సేవలు చేసే విధంగా వాళ్ళలో తెలివితేటలు పెంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేసి ఈ సేవలు అందిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఫైనల్ గా ఇవన్నీ కలిపి తెలుగు జాతి విశ్వఖ్యాతి తెలుగు జాతి రాబోయే రోజుల్లో ఏ ఆంధ్రప్రదేశ్ కు లేకుంటే తెలంగాణకు పరిమితం కాకుండా ప్రపంచంలోనే విశ్వఖ్యాతి తీసుకొచ్చే విధంగా వాళ్ళ ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు మీరు ఒక్క విషయం ఫైనల్ గా చెప్తున్నాను మనమందరం వచ్చింది దీని ద్వారా అనేక మార్పులు వచ్చాయి ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించిన ఐటీ మన వాళ్ళ ప్రపంచం అంతా వెళ్ళి ఈరోజు ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎవరు సాధిస్తున్నారంటే తెలుగువాడు సాధిస్తున్నాడు అది మనందరికీ గర్వ కారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం ఇంకా తీవ్రం చేస్తాం ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండి చేస్తాం దానికి నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు ఒక గేమ్ చేంజర్గా తయారవుతాయి మీరు అర్థం చేసుకోండి మీ మెదడుకు పదును పెట్టండి మీ ఆలోచనలు కూడా ఇవ్వండి దీన్ని లాజికల్ గా తీసుకెళ్ళి శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ ఉండేటిగా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ దీన్ని ఆమోదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ గట్టిగా చాపట్లు కొట్టే హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఇది చివరి వరకు మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటిగా చెప్పే బాధ్యత అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ చెప్పడమే కాదు అమలు చేసే బాధ్యత కూడా చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను సభా కార్యక్రమంలో తర్వాత మూడవ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది రాష్ట్రం విధ్వంసం నుండి పునర్నిర్మాణం వైపు అడుగులు అనే